ఈ వీడియోలో దీర్ఘచతురస్రాకారపు పట్టిక యొక్క ఘనపరిమాణం కనుక్కోవడం ఎలా అన్నది చూపిస్తాను. ఈ పెట్టె లేక box యొక్క ఘనపరిమాణం ఎంత? దీన్ని గుండ్రంగా తిప్పడానికి లాగండి. ఇది మనకి ఇచ్చిన ప్రశ్న. ఈ box ని లాగితే తిరుగుతుంది. చూడండి, ఈ యొక్క కొలతలు ప్రమాణాలతో సహా ఇచ్చారు. కావున ఘనపరిమాణం యొక్క ప్రమాణాలు ఏమవుతాయి? మీటర్ క్యూబ్ కదా. అయితే దీన్ని ఎలా చేయాలి అన్నది మనము ఇంతకు ముందు నేర్చుకున్న వాటి నుండి తెలుస్తోంది కదా. ఈ మూడు కొలతలను గుణించాలి. ఇక్కడ ఈ ఆన్సర్ల box లో రాస్తాను. Six into eight into seven meter cube. Six into eight equal to forty eight. అలాగే forty eight into seven, forty into seven two eighty plus eight into seven fifty six. Two eighty plus fifty six three thirty six meter cube. జవాబును చెక్ చేద్దామా? సరే, ఇది కరెక్ట్ ఆన్సర్. ఇప్పుడు ఇంకొక లెక్కను చేద్దాము. చూడండి, ఇది ఇంకొక దీర్ఘచతురస్రాకారపు పట్టిక. దీనికి కూడా కొలతలు వాటి ప్రమాణాల్లో ఇచ్చారు. ప్రమాణం ఫీట్ కావున జవాబు ఫీట్ క్యూబ్ వస్తుంది. ఇప్పుడు ఘనపరిమాణం ఎంతో చూద్దాం. అది six into four into two. Six into four twenty four into two forty eight అవుతుంది. కావున జవాబు ఫార్టీ ఎయిట్ క్యూబిక్ ఫీట్ వచ్చింది. చెక్ చేస్తే ఇది సరైన జవాబు అని వచ్చింది.